మన దేశానికి భారత పిత ఉన్నాడు, ఉన్నాడా లేదా? ఎవరు మన భారత పిత? ఈ దేశంలో మొట్టమొదటి ప్రైమ్ మినిస్టర్, ఈ దేశానికి దశా దిశ చూపించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆయన సమర్పించిన రాజ్యాంగాన్ని చేతిలో పెట్టుకొని, అయ్యా ఈ దేశపు చరిత్రలో మేము కనుమరుగైనా, ఈ దేశాన్ని పరిపాలించిన వ్యక్తులుగా మేము కనుమరుగైనా, ఈ దేశాన్ని ఒక దశా దిశ చూపించినటువంటి తండ్రి లాంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తివి, నీకు ఎప్పుడు కూడా ఈ భారతదేశంలో అంతం లేదని, you are the father of modern India అని చెప్పి అన్నాడు. అందుకే రేపటి నుంచి మనం చేయాల్సిన స్లోగన్ ఏంటంటే, జోహార్ భారత పితాకి, జోహార్ భారత పితాకి, జోహార్ భారత పిత బాబాసాహెబ్ అంబేద్కర్ కి. మిత్రులారా, మీ అందరికీ హృదయపూర్వకంగా జై భీములు తెలియజేస్తా ఉన్నా. మరి భారత రాష్ట్రిక సమాజం మరియు సమతా సైనిక్ ధల్ పిలవగానే మా విజ్ఞప్తిని మన్నించి ఉద్యమకారులైన మీరు బానిసలుగా కాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాన్ని మీ మెదడులో మోస్తున్నటువంటి మీరు, లక్షలాది మంది ఉన్నటువంటి ఈ సమాజంలో మిగతా వాళ్ళందరూ వాళ్ళకి కొన్ని రూల్స్ ను అతిక్రమించేటువంటి పరిస్థితులు ఉండడం వల్ల వాళ్ళు రాలేకపోయినా, ఏది ఏమైనా సరే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భారతదేశాన్ని పీడిత సమాజాన్ని విముక్తి చేసిన మహనీయుడు కాబట్టి ఆయన పేరుకు జరిగిన అవమానానికి మేము ప్రతిఘటిస్తామని వచ్చిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి హృదయపూర్వకంగా జైభీములు తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. నిజానికి ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరును పెట్టడం వల్ల అక్కడ సమస్య ఏం జరిగింది? నిజంగా భారతదేశంలో నేను ప్రతి సభలో చెప్తా ఉంటా, ఈ దేశంలో 98% మంది దేశద్రోహులే. వార్డు మెంబర్ నుంచి ప్రైమ్ మినిస్టర్ వరకు ప్రతి ఒక్కడు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తాడు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మీద తెలియకపోతే వాళ్ళకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎట్లా తెలుస్తాడు మిత్రులారా? ఈ రోజు నిజంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఆంధ్ర ప్రజలకి, కోనసీమకి అదొక అదృష్టంగా భావించి వాళ్ళందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టుకున్నందుకు ధన్యజీవులుగా ఫీల్ కావాలి. కానీ కొద్ది మంది ఇందాక మా ప్రసాద్ అన్నట్టు కాకులు కాపులు వాళ్ళందరూ కూడా మరి వాళ్ళకి ఎవడిచ్చిండో ఈ దేశంలో హక్కులను ఎవడిచ్చిండో? బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగానికంటే ముందున్నటువంటి మనువాదం ఉంటే వాళ్ళ బిడ్డలకు చదువుకునే హక్కు ఉండేది కాదు, వాళ్ళ భార్యలకు చదువుకునే హక్కు ఉండేది కాదు, వాళ్ళకు చదువుకునే హక్కు ఉండేది కాదు, వాళ్ళు భూస్వాములుగా ఉండేటువంటి హక్కు ఉండేది కాదు. అయినా ఈ దేశంలో మరి మనువాద ప్రభుత్వం కొనసాగుతూ అడుగడుగునా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అడ్డుకుంటుందంటే ఈ దేశం యొక్క భవిష్యత్తునే అడ్డుకుంటుందని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. ఈ దేశంలో హక్కు అనేటువంటి మాటకు నిలువెత్తు దిక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే.
చూడండి, ఎవరికి అన్యాయం జరిగిన ఇవెందో మన కేసీఆర్ గారు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన ఆర్టికల్ 3 ద్వారా పోరాటం చేసి మనం తెలంగాణను సాధించుకున్నాం మిత్రులారా. ఇట్లా ఈ రైతుల దగ్గర నుంచి పడితే మున్సిపాలిటీ కార్మికుల దాకా భారతదేశంలో ప్రతి సమాజానికి హక్కులు ఇచ్చినటువంటి దిక్కై వెలిగినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఈయన పేరు మీద రాజకీయం ఎందుకు చేస్తున్నారు అంటే ఇందాక నరేష్ అన్న చెప్పిండు, మెజార్టీ ప్రజలందరూ కూడా అజ్ఞానంలో ఉన్నారు కాబట్టి అంబేద్కర్ గారిని అవమానిస్తే అజ్ఞానులందరూ కూడా చప్పట్లు కొడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నా మిత్రులారా, అడవిలో ఒంటెలుంటాయి, ఏనుగులుంటాయి, జిరాఫీలుంటాయి, గాడిదలుంటాయి, కంచర గాడిదలుంటాయి, జినకలుంటాయి, కుందేలుంటాయి. కానీ బిడ్డ, మీరు అనుకుంటారు మైనార్టీ ప్రజలమైన మేము సింహాలు లాంటి వాళ్ళం, ఏ పరిస్థితుల్లోనైనా సరే తిరుగుబాటు చేసి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కుల్ని కాపాడడం కోసం ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. ఈ విషయాన్ని తెలుసుకోవాలా. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, దేశ ప్రభుత్వం కావచ్చు, సిగ్గుచేటు. ఎవడో పాటలు రాసినోడు గురించి మరి పుస్తకాలలో పెడతారు. ఒక చిన్న ప్రాంతం కోసం పోరాటం చేసిన వ్యక్తి కోసం పుస్తకాలలో పెడతారు. పెట్టండి, దాన్ని కాదని అనట్లేదు. ఈ రోజు మెజార్టీ ప్రజలైనటువంటి భారత ప్రజలకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తెలియకపోతే ఈ రోజు ఎంత సిగ్గుచేటంటే కోనసీమ జిల్లాలో అంబేద్కర్ గారి పేరు నామకరణం చేసిన రోజే ఈ దేశానికి రాష్ట్రపతి అయినటువంటి రామ్నాథ్ కోవింద్ గారు అమెరికాలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద ఒక స్ట్రీట్ ను ఓపెన్ చేసింది. అంటే ప్రపంచం యావత్తు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క త్యాగాన్ని గుండెలో పెట్టుకుంటే, ప్రపంచం యావత్తు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జ్ఞానాన్ని మరి అంచనా వేసి ఆయన యొక్క జ్ఞానాన్ని తర్ఫీదులు ఇస్తా ఉంటే, మరి తెలుగునాట బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నడిచినటువంటి కోనసీమ జిల్లాలో అది కూడా మెజారిటీగా ఎస్సీలు ఉన్నటువంటి ప్రాంతంలో కావాలని చెప్పేసి ఈ రాజకీయ నాయకులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని దుయ్యబడుతున్నటువంటి పరిస్థితిని మనం ఖచ్చితంగా తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మిత్రులారా, నిన్నగాక మొన్న చలో ఇరికిచేడు పిలుపునివ్వగానే కూడా మీరు అందరూ వచ్చి ప్రతిఘటించడం మానేస్తే మనకు భవిష్యత్తే లేకుండా పోతుంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా జైభీములు తెలియజేస్తూ, ఏది ఏమైనా బానిస సమాజంలో కూడా నిప్పు రవ్వలు మేలుకొనే ఉన్నాయని నిరూపించారు ఈనాడు మీరంతా కూడా. లక్షలాది మంది పోరాటం కోసం కదలాల్సిన అవసరం లేదు. భయంకరమైన చిమ్మ చీకటిని చీల్చడం కోసం ఒక్క ఉజ్వలమైనటువంటి దీపం చాలు మిత్రులారా, మీరందరూ దీపం లాంటి వాళ్ళే. ఇక సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని తీసుకొని ముందుకెళ్తూ మరి కార్యక్రమానికి పిలువగానే వచ్చినటువంటి మా అక్క చెల్లెలకు, మా అన్నదమ్ములకు, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా చాలా మంది వచ్చిండ్రు, వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా జైభీములు తెలియజేస్తూ, మాకు ఆ కర్ణాటక నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా జైభీములు తెలియజేస్తూ, మళ్ళా మహారాష్ట్ర ప్రాంతం నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా జైభీములు తెలియజేస్తూ, మాలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు సహకరిస్తున్నటువంటి షాన్ మనోహరన్ లాంటి వాళ్ళు ఇప్పుడే మన రాజు వస్తాలని వచ్చిండు. ఇక మా బూరం అభినవన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అది నిరంతరం మండుతూ రాకెట్ అయి ప్రతి అన్యాయం దగ్గరికి వెళ్ళి పలకరించి వస్తుంది. గుర్తుపెట్టుకోండి, కలిసి ఉంటే కలదు సుఖం, ఐకమత్యంతో మనం పోరాటాలు సాధించాలని చెప్పేసి కోరుకుంటూ రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, కాపాడుకుంటాం.
కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. మనం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కదా సకల జనం, తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కదా సకల జనం, బతుకు అగ్రకుల విష కౌగిట పడి నలిగిపోవు కదా నేటి దినం, ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఇట్లా ఈ దేశంలో ఈ ప్రజలకు అనేటువంటి తేడా లేకుండా ఎకనామికలీ వీకర్ సెక్షన్ రిజర్వేషన్ పొందుతున్న మిత్రులు, మరి 27% విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ పొందుతున్న నా బీసీ మిత్రులారా ఆలోచించండి. భారత రాజ్యాంగం ఒకవేళ పోతే అందరికంటే ముందు నష్టపోయేది స్త్రీలు, వాళ్ళ తర్వాత నా బీసీ సహోదరులు. ఈ రోజు మీరు మతోన్మాదుల యొక్క ఆలోచన విధానంలో ఉంటూ నిజమైనటువంటి మహనీయుడు, మహాత్ముడు, ఈ దేశానికి పిత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలు మర్చిపోతున్న మిత్రులారా, ఆయన లేకపోతే మనకు హక్కులే ఉండవని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మరి మాట్లాడేటువంటి ఈ దేశంలో మాట్లాడేటువంటి హక్కునిచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకపోతే మాట్లాడే వ్యక్తులందరూ కూడా మూగబోయేటువంటి పరిస్థితి రాబోతుంది. మెల్లిమెల్లిగా మనందరికీ అర్థమవుతుంది, ఈ దేశం మత కోరలకి వెళ్ళిపోతుంది. దాన్ని విముక్తి చేయడం కోసం ఎట్లాగైతే తెలంగాణ కోసం పోరాటం చేసినామో అట్లానే ఈ భారతదేశ విముక్తి కోసం కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి పిలువగానే కృష్ణా జిల్లా నుంచి రాత్రికి రాత్రే ఇక్కడికి వచ్చినటువంటి మిత్రుడు జార్జ్ ఎంతో మంది స్కూల్ ఆఫ్ ఎక్సలెన్సీ పెట్టి అక్కడ ట్యూషన్ చెప్తూ స్టూడెంట్లకు అంబేద్కరిజం గురించి అద్భుతంగా నేర్పుతున్న మిత్రుడిని ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను. మతోన్మాద కుక్కల్లారా, ఖబర్దార్ రాజ్యాంగ ద్రోహుల్లారా, ఖబర్దార్ రాజ్యాంగ ద్రోహుల్లారా, వర్ధిల్లాలి పీడిత ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి పీడిత ప్రజల ఐక్యత. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి. Thank you very much. జై భీమ్.